ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఈ రాత్రికి ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రి నా కోసం 3 నిమిషాలు కేటాయించి నేను చెప్పేది వినుబిడ్డా. నా ఆశీర్వాదం ఉంటేనే ఈ రాత్రి నువ్వు ఇది వినగలవు తల్లి, నమ్మి వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ గురువారం రాత్రి నీకోసం ఒక మంచి శుభవార్తను తీసుకువచ్చాను. నీ బాబాను నమ్మినట్లయితే ఇప్పుడే ఈ రాత్రికి ఇది విను తల్లి. నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను అని నువ్వు నమ్ముతూనే ఉన్నావు కదా. మరి అలాంటప్పుడు నువ్వు ఎందుకు చెప్పు బాధపడుతున్నావు? నీ బాబా నీకు తోడు ఉండగా నువ్వు అసలు భయపడవచ్చా చెప్పు? దేనికి కూడా అస్సలు బాధపడకు తల్లి. ఈ రాత్రికి నేను నీ దగ్గరకు ఎందుకు వచ్చానో తెలుసా? నువ్వు కోరింది, ఆశపడింది నీకు అందివ్వడానికి నేను నీ ముందుకు వచ్చాను తల్లి. కాబట్టి అస్సలు నిర్లక్ష్యం చేయకమ్మా. నేను నీ నుంచి ఎలాంటి ప్రతిఫలము ఆశించకుండా నా దగ్గర ఉన్నది నీకు ఇవ్వడానికి వచ్చాను. మరి నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసా? నువ్వు ఏదైనా ఇతరులకు అందిస్తేనే కదా వాళ్ళు నీకు తిరిగి అందిస్తారు. కానీ నీ బాబా అలా కాదు. నీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా నీ బాబా దగ్గర ఉన్నదే నీకు అందిస్తాడు. ఆనందంగా అందుకో అమ్మా. నువ్వు కోరినవన్నీ నేను ఖచ్చితంగా అందిస్తాను. కానీ నేను నీ నుంచి ఎదురు చూసేది ఒకటి ఉంది తల్లి. ఏంటి బాబా, ఏమీ ఆశించను అంటున్నారే, మళ్ళీ ఒకటి ఆశిస్తున్నారు ఏంటి తండ్రి అని కంగారు పడుతున్నావా? దిగులు పడకు. నేను ఆశించేది ఏది డబ్బుతో కూడింది ఏదీ కాదమ్మా. అది ఏంటో తెలుసా? నీ అమూల్యమైన సమయం. అవును తల్లి, నీ సమయం, నీ రోజులో ఉన్న కాస్త సమయాన్ని నా కోసం కేటాయించు. ఇదే నేను నీ నుంచి ఆశించేది. నువ్వు ప్రతిరోజు నిద్రించే ముందు నా కోసం 2 నిమిషాలు 3 నిమిషాలు కేటాయించు. ఆ 3 నిమిషాలు నీ తనువు మనసు నా దగ్గర శరణాగతి పొందాలి. అలా పూర్తి శరణాగతి పొందాక మనస్ఫూర్తిగా నన్ను తలుచుకొని కళ్ళు మూసుకొని నీ మనసులో నా రూపాన్ని తలుచుకో. నీ మనసులోనే నన్ను దర్శించుకో. నీ నాలుకలో నా నామాన్ని పఠిస్తూ ఉండు. సాయి సాయి సాయిరాం సాయిరాం అని ప్రార్థిస్తూ ఉండాలి. నువ్వు అలా పలుకుతూ ఉంటే నీ చెవులు సాయిరాం అన్న ఒక్క మాటనే వినేలా తల్లి. నీ చేతులు కూడా నన్ను మ్రొక్కుతూ ఉండాలి. ఇలా నువ్వు నీ మనసుని పూర్తిగా నాపై మళ్లించాలి. నన్ను ధ్యానిస్తూ నాలో ఐక్యమవ్వాలి. నిజమే కదా, నీ జ్ఞానేంద్రియాలు మొత్తం నా సొంతం అవ్వాలి.
ఒక్క 3 నిమిషాలు నన్ను శరణవేడు బిడ్డ. నీ బాబా కోసం 3 నిమిషాలు కేటాయించలేవా తల్లి? నాకు మాత్రమే సొంతమైన నా బిడ్డవి నువ్వు. అలాంటి నువ్వు ఒక 3 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఎలాంటి ఆలోచనలు, సమస్యలు, కన్నీరు, బాధలు ఏమీ లేకుండా, ఎలాంటి ధ్యాస లేకుండా, నీ కోరికలు, కష్టాల గురించి ఆలోచించకుండా సకలం Sai, సర్వం Sai అని 3 నిమిషాలు నీ మనసులో దృఢంగా అనుకోవాలి. నేను నీ నుంచి కోరేది ఇది ఒక్కటే తల్లి. ఈ 3 నిమిషాలు కూడా నా కోసం కాదులేమ్మా, నీకోసమే కదా. నేను ఏం చేసినా సరే నీకోసమే. నేను ఎలాంటి సందేశాన్ని పంపినా, ఒక మాట చెప్పినా సరే నీకోసమే, నువ్వు బాగుండడం కోసమే కదా. పగలంతా నువ్వు ఎన్నో సమస్యలతో పోరాడి పోరాడి అలసిపోయి బాధపడుతున్నావు కదా. అందుకే నువ్వు నీ బాబా చెప్పినట్లు ఒక 3 నిమిషాలు ఇలా చెయ్యి. ప్రశాంతంగా నిద్రిస్తావు. నీ మనసులో ఉన్న గందరగోళం మొత్తం తొలగిపోతుంది. దానికి ఇదొక్కటే తల్లి దారి. ప్రశాంతంగా నీ సాయిని ప్రార్థించు, అంతా శుభమే జరుగుతుంది. నీ నాలుక నుండి వచ్చే నా నామం నీ పాపాలన్నిటినీ తొలగిస్తుంది. అలానే ఇకపై నువ్వు ఎలాంటి పాపాలు చేయకుండా నీకు సాయపడుతుంది. ఇలా నువ్వు నా నామాన్ని పఠించి నిద్రించడం వలన తెల్లవారేసరికి నువ్వు కోరుకుంటున్న శుభవార్త నీకు ఎదురవుతుంది, నీ చెవిన పడుతుంది తల్లి. నన్నే మొక్కుతున్న నీ చేతులు నీ కష్టాలను అన్నిటిని నేను తొలగిస్తాను. స్వయంగా నా చేతులతోనే నీ కష్టాల్ని తొలగిస్తాను. ఈ రోజు నుంచే మొదలుపెట్టు, ఈ రాత్రి నుంచే మొదలుపెట్టు, ఇప్పుడే మొదలుపెట్టు తల్లి. కేవలం 3 నిమిషాలే కదా, ఇట్టే అయిపోతాయి. నమ్మకంతో నువ్వు ఒక 3 నిమిషాలు నన్ను ప్రార్థిస్తూ ఉండు. నేను నీకు ఖచ్చితంగా దర్శనమిస్తాను, అభయమిస్తున్నాను తల్లి. ఇవి ఏమీ ఒట్టి మాటలు కాదు, నిన్ను బుజ్జగించే మాటలు కూడా కాదు. కేవలం నీ జీవితం మంచిగా మారడానికి నేను నీకు చూపిస్తున్న దారి. ఎప్పుడైతే నువ్వు నా ఈ మాటల్ని శ్రద్ధగా విని అలానే నడుచుకుంటావో అప్పుడు ఇక నీ జీవితం మంచిగా మారుతుంది. ఇక నుంచి ధ్యానంతో నీకు ప్రశాంతమైన నిద్ర వస్తుంది. అప్పుడు ఆ క్షణం నీ మనసు చాలా తేలికపడుతుంది. మనసులో ఉన్న భారమంతా దిగిపోతుంది. కేవలం ఈ 3 నిమిషాలు చాలు తల్లి. నీ జీవితంలో నువ్వు కోరినవన్నీ అందిస్తాను. నీ తండ్రి కోరే ఈ 3 నిమిషాల సమయం నాకు ఇస్తావు కదా. ఈ రాత్రి నుంచే ఈ మంచి పని మొదలుపెట్టు. చేస్తాను బాబా అని నాకు మాట ఇవ్వు బిడ్డ. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి. నీకు ఎలాంటి సమస్య వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా సరే Sai అని నన్ను ఒక్కసారి పిలువు. క్షణంలో నేను నీ ముందుంటాను. నీకైనా మంచి సలహాన్ని నేను నీకు అందిస్తాను బిడ్డా.
కేవలం నీ బాబా మాత్రమే నీ కష్టాల నుంచి నిన్ను గట్టెక్కించగలరు, నీ కష్టాల నుంచి నిన్ను కాపాడగలరు. బాధల్లో ఉన్న నిన్ను, నీ కన్నీటిని తుడిచేది కేవలం నీ Sai చేతులు అని మాత్రమే నువ్వు గుర్తుంచుకోవాలి. సంతోషంగా ఆనందంగా నువ్వు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉండగలవో ఆ క్షణం నుంచి నువ్వు నీ బాబాలో ఐక్యమైనట్టే తల్లి. అర్థమైంది కదా? నీ Sai మాటలు విన్నాక కాస్త మనసు కుదుట పడిందా? ఇదిగో నా ఈ సందేశాన్ని వినేశావు కదా, ఇక నువ్వు 3 నిమిషాలు ధ్యానం చెయ్యి. ఖచ్చితంగా నీకైన మంచి జీవితం నీకోసం ఎదురు చూస్తుంది. ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. మనకున్న 24 గంటల సమయంలో ఒక 3 నిమిషాలు బాబాకంటూ కేటాయించుకొని ప్రశాంతంగా కూర్చుని 3 నిమిషాలు బాబా రూపాన్ని తలుచుకుంటూ బాబా నామాన్ని పఠిస్తున్నట్లయితే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలానే ప్రశాంతంగా నిద్ర కూడా వస్తుందన్నమాట. చాలామంది పీడ కళ్ళు వస్తున్నాయని భయపడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఆఫీస్ టెన్షన్స్ కానీ, ఏదైనా వర్క్ కానీ, చుట్టుపక్కల వాళ్ళ గొడవల వల్ల కానీ ఇలా నిద్ర రాకుండా ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏమాత్రం భయపడకుండా బాబా నామాన్ని పఠించి బాబానే చూస్తూ పడుకున్నట్లయితే ఖచ్చితంగా మనసు అనేది చాలా తేలిక పడుతుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే నేను రోజు చేస్తాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక మరి చూసారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching. Om Sairam.